నువ్వు కార్పొరేటర్ పేరు రాసి ఆయన పోయి కలవమని నువ్వు ఎందుకు చెప్పావు అనేది నీ మీద క్వశ్చన్. సచివాలయము సచివాలయంలో వచ్చిన వాళ్ళకి నువ్వు డైరెక్ట్ డ్రైవ్ డ్రైవ్ చేయి. If they have a problem with the ration card, ఆ రేషన్ కార్డు ఏం ప్రాబ్లం ఉందో ఆమెకు రిటర్న్గా రాసి ఇచ్చేసి ఈ ప్రాబ్లం ఉందని చెప్పి వరకు మాత్రమే నీ పరిధి. నువ్వు కార్పొరేటర్ బ్రోకర్ లెక్క పనిచేయదలుచుకుంటే ఆ ఇంట్లో పోయి కూర్చో.
మేడం లేదు మేడం, ఈవెన్ ఈవెన్
అంటే ప్రతి ఒక్క జనాభా ప్రజలందరూ వెళ్ళేసి కార్పొరేటర్ ఇంటి దగ్గర కూర్చొని ఆయన దయాదాక్షిణ్యాల మీద చెయ్యి పట్టుకొని ఆయన రేషన్ కార్డు ఇస్తే తీసుకుంటారు, ఆయన రేషన్ కార్డు ఇవ్వకపోతే తీసుకోరు. మీలాంటి బ్రోకర్లు పెట్టుకుని వాళ్ళు నడుపుతా అంటే మీరు గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకొని వాళ్ళ దగ్గర బ్రోకర్ లెక్క పనిచేయదలుచుకుంటేవా మహేందర్?
అలా చేయాలనుకోలేదు మేడం. నేను. ఆయన మాట
పబ్లిక్ గా పబ్లిక్ గ్రీవియన్స్ పబ్లిక్ వచ్చి చెప్తాను నీ మీద. ఏం బెదిరిస్తున్నావా అని? ఏం చెప్పినా ఏం చెప్పినా అని మాట్లాడుతున్నావు?
నేను ఏం చెప్పాను మేడం, ఈమెను కూర్చోవడం గంట సేపు మాట్లాడినా మేడం.
నోరు మూసుకో.
వాళ్ళు వీళ్ళు ప్రెస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇంటర్వ్యూలకు వచ్చి అడుగుతారు, ఏందో అడ్డా గడ్డా అంటారు. నేను ఒకటే చెప్పినాను, అడ్డలు లేవు, గడ్డలు లేవు, సేవగడ్డలు లేవు. ఇక్కడ ఉండేది మాత్రం ప్రజలు. ఇరవై సంవత్సరాల నుంచి కాలువలు, రోడ్లు, మినిమం ఉండాల్సిన మౌలిక సదుపాయాలు, తాగడానికి నీళ్లు లేకుండా ఉన్న ప్రజలు ఉన్నారు. ఈ ప్రజల కోసం పని చేసే వాళ్ళు ఇక్కడ ప్రజాసేవ చేసిన వాళ్ళు లెక్క అవుతారు. మీరు మీరు అనుకుంటే ఏదో మా అడ్డా గడ్డ అంటే ప్రజలు దానికి ఒప్పుకోరు. ఈ రోజు ఎప్పుడో ఏర్పడింది కడప, ఈ దినం మనం తాగడానికి నీళ్లు లేవు. వీళ్ళు అనుకోయింటే, వీళ్ళకు పని చేసే తత్వం ఉండింటే, వీళ్ళు ప్రజాసేవ తత్వం ఉండింటే ఈ వైసీపీ పార్టీలో వాళ్ళు వీరికి నీళ్లు తేవడం పెద్ద సమస్య. మళ్ళీ ఒక్కొక్కరం పదేళ్ళు అంటారు. మనం గెలిచిన వెంటనే మీ ప్రతినిధిగా దేవుడి నుంచి మాకు నీళ్లు లేవనే మాట రాష్ట్రం మొత్తం వినే విధంగా వినిపించినాం. ప్రతి ఒక్కరు మాట్లాడతారు, కడపలో నీళ్లు లేవా, ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో కూడా తాగడానికి నీళ్లు లేవా అని. అంటే అందరూ చర్చకు చర్చించుకుండే అంత పెద్ద ఎత్తున మనం గళం వినిపించడం మొదలు పెట్టాం. అందుకు ఫలితమే చంద్రబాబు నాయుడు గారు మహానాడుకు వచ్చి కడపకు నీళ్లు ఇస్తున్నామని చెప్పేసి అంత పెద్ద సభా వేదిక సాక్షిగా చెప్పిపోయినారు. వెంటనే మూడు రోజుల్లో దాని దాని ఎస్టిమేషన్స్ చేసి రమ్మని చెప్పేసి మన కడపలో ఉన్న అధికారులను ఆదేశించడం జరిగింది. నీళ్ళ కోసము ఆ ప్రపోజల్స్ వెళ్ళి అవి పాస్ అయ్యి టెండర్ కూడా పిలిచేసినారు. ఇప్పుడు ఒక నెల అయింది మహానాడై మనకి. అంటే మన సమస్యల కోసం మనమే పోరాడాల.